రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడెప్పుడు ఈ రాక్షస ప్రభుత్వం నుంచి, ఈ రాక్షస పరిపాలన నుంచి బయటపడాలని చెప్పి ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారు. ఈరోజు వైసీపీ నాయకులు ఈ ఐదు సంవత్సరాల్లో చేసిన అవినీతి, అక్రమాలు, అన్యాయాలు శృతిమించిపోయి ఈరోజు ప్రజలకు విరక్తి పుట్టడం ఒక ఎత్తు అయితే, ఇంకా ఏం చేయొచ్చు, ఇంకా ఎంత రక్తం పీల్చి తాగాలి అని చెప్పి కూడా వైసీపీ నాయకులు ఈరోజు చాలా విచిత్రమైన ఆలోచనలతో, విచిత్రమైన చేష్టలతో బయటికి పడుతున్నారు. ఈరోజు ఎక్కడ కూడా వైసీపీ నాయకులకి మనం చేసే అక్రమాలు బయటపడితే ప్రజలు ఏమనుకుంటారని భయం కూడా లేకుండా, ఏముంది మళ్ళీ ఎన్నికల టైంలో ఒక ఐదు వందలు ఎక్కువ ఇస్తాము, ఆ ఐదు వందలు ఎక్కువ ఒక క్వార్టర్ బాటిల్, ఒక బిర్యానీ ప్యాకెట్ ఇస్తే ప్రజలు మూర్ఖత్వంతో ఓట్లు వేస్తారు మళ్ళీ మనకే, దాంతో మళ్ళీ మనము పరిపాలన మొదలు పెట్టుకోవచ్చు అని చెప్పి ఒక ఆలోచనలో ఉన్నారు. ఈసారి ప్రజలు దేనికైనా కక్కుర్తిపడి ఓట్లు ఈసారి పొరపాటు జరిగితే మాత్రము ఆ దేవుడు కూడా కాపాడలేడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీలు మా వాళ్ళు, బీసీలు మా వాళ్ళు, మిగతా కులం వాళ్ళంతా మా వెంటనే ఉన్నారు, అందరూ మా వెంటనే ఉన్నారని చెప్పి చాలా గొప్పగా చెప్తున్నారు. ఏ ఎస్సీలు అయితే అంతా నా వాళ్ళు అని చెప్పుకొని తిరుగుతున్నాడో జగన్మోహన్ రెడ్డి గారు, అదే ఎస్సీలని ఈరోజు వాళ్ళ మీద దాడులు చేపిస్తున్నాడు. అదే ఎస్సీ ఒక డ్రైవర్ని చంపి డోర్ డోర్ డెలివరీ చేస్తే ఆ ఎమ్మెల్సీని పక్కన కూర్చోబెట్టుకొని సభల్లో చాలా పెద్ద పెద్ద పదవులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు స్వేచ్ఛనిస్తున్నారు. అదే ఎస్సీల మీద తప్పుడు కేసులు పెడితే పట్టించుకున్న నాదుడు లేడు. ఎక్కడ లేని గతంలో చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఎన్టీ రామారావు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎస్సీల మీద భారం పెట్టకూడదు అని చెప్పి ఎస్సీలకి కరెంటు బిల్లు లేకుండా చేయడం జరిగింది. ఇక్కడ నేను రుద్రవరం హెడ్ క్వార్టర్స్లో డోర్ టు డోర్ ఇంటింటికి ప్రచారం చేస్తుంటే ఎస్సీ కాలనీ తిరుగుతున్నాను. ఎస్సీ కాలనీ తిరుగుతున్నప్పుడు అదేం బిల్డింగ్, గవర్నమెంట్ బిల్డింగ్, సచివాలయం బిల్డింగ్లు కట్టినారు. పక్కనే చాలా మంది గుడిసెలలో ఉంటున్నారు, ఒక ఇరవై ముప్పై కుటుంబాలు. అటువంటి గుడిసెలు వేసుకున్న ఒక ఇంటికి వెళ్తే గంట ఏసుబు అని చెప్పి ఒక పేరుతో ఎస్సీ వాళ్ళ మీద వాళ్ళ పేరు మీద కరెంటు బిల్లు వచ్చింది. కరెంటు బిల్లు ఎందుకు ఇంత పెద్ద గొప్పగా నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నాను అనుకోవచ్చు. కరెంటు బిల్లు ఎంత వచ్చింది తెలుసా? డెబ్బై వేలు. డెబ్బై వేలు ఒక కొట్టంలో ఉండే ఒక కుటుంబానికి, ఎస్సీ కుటుంబంలో ఉన్న వాళ్ళకి డెబ్బై వేలు కరెంటు బిల్లు వచ్చింది అంటే ఈ ప్రభుత్వం ఎస్సీలని ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నారు, ఏ విధంగా ఈరోజు టార్చర్ పెడుతున్నారు, వాళ్ళ బతుకుల్ని ఏ విధంగా ఇంకా నాశనం లేపడానికి ఈ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. ఎందుకంటే ఎస్సీలలో చదువుకొని బాగుపడి ఈరోజు ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి వస్తే ప్రశ్నిస్తారు కదా.
ఎస్సీలు ప్రశ్నిస్త ప్రశ్నించకూడదు, వాళ్ళ జీవితాలు అట్లాగే కొట్టాలలో ఉండాలా? ఈ ఐదు సంవత్సరాల్లో ఎందుకు ఇళ్ల పట్టాలు ఇవ్వలేకపోయినారు, ఎందుకు ఇల్లు కట్టించలేకపోయినారు, ఎందుకు వాళ్ళని ఆదుకోలేకపోయినారు అంటే సమాధానం రాదు కూడా. ఎందుకంటే వీళ్ళు ప్రజల కోసం పరిపాలన చేయట్లేదు, వాళ్ళ జోబులు నింపుకోవడానికి పరిపాలన చేస్తున్నారు. కాబట్టి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు కంటికి కనపడట్లేదు. మొన్నటికి మొన్న ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక పెద్ద ఆర్టికల్ రాయడం, ఆంధ్రజ్యోతి పేపర్లో ఫ్యాక్షన్ గడ్డ పైన ఫ్యామిలీ ప్యాకేజ్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఆ ఫ్యాక్షన్ గడ్డ ఎక్కడైనా కావచ్చు, అనంతపూర్ జిల్లా కావచ్చు, కర్నూలు జిల్లా కావచ్చు, కడప జిల్లా కావచ్చు, కర్నూలు పార్లమెంట్ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఆ ఆర్టికల్లో ఆ పేపర్లో ఏమని రాసినారు, ఒక ప్రజాప్రతినిధి ఈ విధంగా దోచుకుంటున్నాడు, ఈ విధంగా దాచుకుంటున్నాడు, ఈ విధంగా ప్రజల్ని పీడిస్తున్నారు, వాళ్ళ అమ్మ ఈ విధంగా చేస్తుంది, వాళ్ళ నాయన ఈ విధంగా చేస్తున్నాడు అని చెప్పి ఒక పెద్ద కథనం రాయడం జరిగింది. అందరూ ఎవరో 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 అనుకున్నారు. కానీ allagadda ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి అది నేనే, మా అమ్మ పేరు రాయలేదు కానీ మా అమ్మనే, మా నాన్న పేరు రాలేదు కానీ మా నాన్నే, ఎమ్మెల్యే పేరు రాయలేదు, దోచుకుంది నేనే అని చెప్పి ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు వాళ్ళ పరువు వాళ్ళే తీసుకున్నారు. వైసీపీ నాయకులే కార్యకర్తలే తలగొట్టుకుని ఈడేం ఎమ్మెల్యే, ఎవడో పేరు రాయకపోయినా కూడా నేనే అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టుకుని ఈరోజు ఉన్న పరువు కాస్త తీసేసినాడని చెప్పి వైసీపీ నాయకులు తలగొట్టుకుంటున్నారు. అంటే వీళ్ళకు కూడా అర్థమైపోయింది, ఇంకా రాసేది మా గురించే, ఇంత దారుణాలు ఘోరణాలు రాయలసీమలో ఎవరు చేసుండడు, మేమే చేసింటామని చెప్పి ఎమ్మెల్యేని ఒప్పుకోవడం జరిగింది. ఇది మేం చెప్పింది కాదు. ఈరోజు రాష్ట్ర పరిస్థితి చాలా దీనంగా తయారైంది. చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు. చదువుకున్న పిల్లలు పక్క రాష్ట్రాలకు వెళ్ళి కూలి పనులు చేసుకోవాల్సిన కర్మ పట్టింది. రాజధాని లేని రాష్ట్రం ఏది అంటే ఆంధ్ర రాష్ట్రం. ఈరోజు పథకాల పేరుతో ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఎస్సీలను ఆదుకోవడం జరిగింది. ఎస్సీ కార్పొరేషన్ల కింద ఎన్నో కుటుంబాలని ఆదుకోవడం జరిగింది. కానీ ఇప్పుడేమైంది? ఎస్సీ కార్పొరేషన్ల కింద ఎవరికైనా లోన్లు వచ్చినాయి? ఐదు సంవత్సరాలు వచ్చినాయా? ఐదు సంవత్సరాలు లోన్లు ఎవరికైనా ఒక లోన్ కానీ ఇల్లు కానీ ఎస్సీ సప్లాన్ కింద రోడ్లు కానీ ఏమైనా వేసినారా? ఏమీ లేదు. అదే చంద్రబాబు నాయుడు గారు ఉండినప్పుడు ఎస్సీలకి కార్పొరేషన్ల కింద ఎన్నో కుటుంబాలు ఆదుకోవడము, ఎస్సీ సప్లాన్ కింద రోడ్లు వేయడము, వీళ్ళకి కరెంటు బిల్లు లేకుండా చేయడము, వీళ్ళకి ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమాలు ఎన్నో పథకాలు ఎన్నో తీసుకురావడం జరిగింది. అవన్నీ రద్దు చేసినారు. అవన్నీ రద్దు చేసి ప్రజలని మద్యం మత్తులో పెట్టి, గాంజాయి మత్తులో పెట్టి, డ్రగ్స్ అమ్మించి పిల్లలతో ప్రజలందరూ కూడా మత్తులో నింపేసి వాళ్ళని గుప్పెట్లో పెట్టుకొని పరిపాలన చేయాలనుకుంటుంది నీచమైన పార్టీ.
వైసీపీ నాయకులు. ఇందులో నుంచి మనం బయటికి రావాలన్నా, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, మన రాష్ట్రం బాగుపడాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు హయాం రావాలా, ఆయన ముఖ్యమంత్రి కావాలా, ప్రతి ఒక్క నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలని చెప్పి కూడా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం. ఈరోజు సొంత చెల్లెలు షర్మిల గారు బయటికి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి తను ప్రశ్నిస్తుంటే సొంత చెల్లెలు అనేది కూడా చూసుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఎమ్మెల్యేలతో వాళ్ళ మంత్రులతో అడ్డంగా తిట్టిస్తున్నాడు. సొంత కుటుంబ సభ్యులనే చాలా నీచంగా మాట్లాడిస్తున్నాడు. ఈ ఆడవాళ్ళ గురించి ప్రెస్ మీట్లు పెట్టి ఇంత నీచంగా మాట్లాడే వాళ్ళందరినీ కూడా రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత కట్ట తీసుకుని రోడ్డమ్మడి తన్నుకుంటూ పోవాలా. మహిళలు అనే గౌరవం కూడా లేదు, మహిళ అనేది ఆలోచన కూడా లేకుండా చేసే వాళ్ళకి రేపు పొద్దున మేము వచ్చిన తర్వాత బుద్ధి చెప్తాము. అదేవిధంగా ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచించుకొని ఓట్లేయాలా, మీకోసం పనిచేసే వాళ్ళకు ఓట్లేయాలా. రైతులు ఈరోజు బాగుపడట్లేదు, రైతులకు భరోసా లేదు, మహిళలకు భద్రత లేదు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు, మన రాష్ట్రానికి రాజధాని లేదు, మనకి భవిష్యత్తు లేకుండా చేసింది ఈ ప్రభుత్వం. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తారు, ప్రజలకి పెద్దపీఠం వేస్తారు, మళ్ళీ రాష్ట్రాన్ని పరుగులు తీపిచ్చేలాగా అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపెడతామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. విషయము తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఈ నియోజకవర్గంలో తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఇప్పుడు ఎస్సీ కాలనీలో కూడా చాలా మందికి ఇంటింటి కొళాయి లేదు కదా, అసలు పక్క ఎక్కడో ఉన్న వాళ్ళకి దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చు రావాల్సిన పరిస్థితి వస్తుంది. చెరువులు నింపట్లేదు, తెలుగుగంగకి రావాల్సిన నీళ్లు రావట్లేదు, ఎక్కడో గాజులపల్లి దగ్గర అడ్డేసినారని చెప్పి చెప్పినారు. అది కూడా నేను ఎస్సీ గారితో మాట్లాడడం జరిగింది. వెంటనే మీరు నీళ్ళు అక్కడ ఎవరన్నా రైతులతో మాట్లాడి కిందికి తాగునీటికి ఎవడన్నా నీళ్లు ఆపితే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో మేము కూడా ఒప్పుకోము, మేమే మళ్ళీ ఫీల్డ్ మీదకి రావాల్సి వస్తుందని చెప్పి కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో తాగునీటి సమస్యకి ఇంతవరకు ఎమ్మెల్యే ఏమి ఆలోచన చేసినాడు, ఈ తాగునీటి సమస్య లేకుండా చేయడానికి ఏమైనా మీటింగ్లు పెట్టుకున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా ఎమ్మెల్యేని మేము ప్రశ్నిస్తున్నాము.
మేడం, పంచాయతీ ఆఫీస్లో స్వీపర్గా చేస్తున్నారు మేడం. కొన్ని సంవత్సరాలు లేవు వాళ్ళకి, అట్లా అట్లనే
ముగ్గురం చేసినాం మేడం. అట్లా మా అత్త చేసింది. ఇప్పుడు తర్వాత మేము ఇద్దరం
గ్రీన్ నెంబర్ తీసుకున్నారా?
గ్రీన్ ఎంపైర్స్ గా మేము ఇద్దరం కోడళ్ళం.
అమ్మా రంగే
వచ్చినది. ఇంకా తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం మమ్మల్ని ముద్దరేసినారు. ముద్దరేసి ఇంకా మమ్మల్ని మొత్తం తీసేసినారు.
రంగే సర్పంచ్ చేసిందమ్మా ఈమె.
ఇంకా లెక్క మాకు మూడేళ్ళు అది రావాలి.
మూడేళ్ళది రావాలా?
కోర్టుకు వేసినాము, కోర్టుకు వేసినాము.
లాయర్ ఎవరు?
లాయరు ఇది ఇక్కడ మన
దగ్గర కాగితాలు అవన్నీ ఉన్నాయి కదా.
ఉండే
లా మూడు మూడు సంవత్సరాలు అయిందా మీరు కోర్టు కేసు కూడా?
కాలే, సంవత్సరం వెళ్ళిపోయి
సంవత్సరంన్నర అవుతుంది.
సంవత్సరం అయింది, అయినా కూడా ఏం రాలేదా?
రెండో సంవత్సరం రాలే.
ఆయన ఏం రెస్పాన్స్ లేదు మేడం అసలు.
కేవలం మన గ్రూప్ అనే మేడం తీసేసింది.
గ్రీన్ ఎంపైర్స్ గా మేము ముగ్గురం చేసినాం మేడం. మాకు కూడా ఏం
తీసేసినారు.
నేను ఫస్ట్ నేనే మేడం ఇక్కడ కసుగొట్టే పోస్ట్.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు రోజమ్మ.
రోజమ్మ. కొంచెం ఇంకా రెండు నెలలు ఉంటే ఎన్నికలు అయిపోతాయి. మనం రాగానే నీకు ఆ స్వీపర్ పోస్ట్ ఏమో కానీ ఫస్ట్ నీకు జీతము తొందరగా వచ్చినట్టు చేస్తాము. స్థలం లేదా మీకు?
లేదమ్మా.
నువ్వు ఉండమని అంటే అట్లనే ఉన్నాము. ఇప్పుడు కట్టిస్తున్నారు వాళ్ళ.
అమ్మో అమ్మ.
ఎట్లా ఒక విధంగా దాన్ని ఆపుదాము. మీరు ఇప్పుడు ఇక్కడే ఉండండి, తర్వాత మీకు స్థలం ఇల్లు నేను ఇప్పిస్తాను, సరేనా?
పాపం లేక రంగే తలమిటి చేసిందమ్మా.
నేను చూసుకుంటాను, జీతం నేను వచ్చినట్టు చూసుకుంటాను, స్థలం నేను ఇప్పిస్తాను. ఎవరికి జీతాలు రావట్లేదా?
ఎవరికి జీతాలు రాలే మేడం, ఇల్లు స్థలం లేదు.
మీకు ఇల్లు స్థలాలు ఇక్కడ ఎంత ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇట్లా?
ఇక్కడ ఒక ఇరవై ఉంటాయి మేడం.
ఇట్లా గవర్నమెంట్ దీని మీద ఉండి ఇరవై కుటుంబాలు ఉన్నాయా?
ఇరవై ఉంటాయి, ఇరవై కుటుంబాలు ఉంటాయి. అందరు ఇక్కడనే ఉండారు, అందరు పెట్టాలి. ఇది పడుతున్నాయని
మీకు అన్నీ ఇప్పుడు గ్యాదర్ చేసేస్తారు. అయితే ఇంటింటికి వెళ్ళి చెప్తాను, మీకు స్థలాలు తప్పకుండా ఇప్పిస్తాను. స్థలం లేదా మీకు కూడా? అయిపోయిన వెంటనే మీకు స్థలము ఇల్లు.
అమ్మన్నప్పుడు ఇస్తామనేది ఇంకా ఏమి.
మీకు ఇప్పుడు లేపమని లేమని ఎవరైనా అడుగుతున్నారా?
ఎవరు అడగలే. ఇంతకుముందు అడిగినారు, ఇప్పుడు ఏం అడగలే. ఇంకా ఇవి తయారైతే లేవాలని అన్నారు.
ఇది తయారైపోయే లోపల ఎన్నికలు వస్తాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత మన ప్రభుత్వం వస్తుంది. అప్పుడు మీకు స్థలాలు ఇప్పించి ఇల్లు కట్టిస్తాను, సరేనా? మీరు మాత్రం సైకిల్ గుర్తు కోటేయాల, మర్చిపోవద్దు.
కల్లా ఇచ్చు తల్లి.
నేను చూసినాను కదా, ఏం కాదు, ఎన్నికలు అయిపోగానే మీకు స్థలాలు ఇల్లు కట్టిస్తాము. సరే సరే, మీరు ఈసారి సైకిల్ చేయండి తప్పకుండా. మనం రాగానే మీకు స్థలాలు. పెన్షన్ వస్తుందా?
నాకు రాలే, మీ పెద్ద
ఆయనకు వస్తుందా? సరే, నేను వచ్చినంత ఇప్పుడు ఇద్దరికి ఇప్పిస్తాలే. మీరు మాత్రం సైకిల్ చేయండి. స్థలము సైకిల్ గుర్తు ఈసారి తప్పకుండా ఓటేయాల, తప్పకుండా సాయం చేయాలి. సైకిల్ గుర్తు ఓటేయమని అడిగడానికి వచ్చినాను. మీ స్థలం మీదన్నా ఇంటికి పెట్టుకోలేదా? ఈసారి మనం రాగానే పెట్టిస్తాం, స్థలం ఇల్లు వేస్తాము. సైకిల్ గుర్తు ఓటేయండి అమ్మా. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తే నిరుద్యోగ భృతి కింద నీకు నెలకి మూడు వేలు ఇస్తుంది. నీకు తప్పకుండా ఉద్యోగం కూడా తెప్పించే బాధ్యత మాది. మీరు ఈసారి సాయం చేయండి, రేపు పొద్దున ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మాది. ఏం బాబు, సైకిల్ గుర్తు కోటేయండి. అంత బాగుంది. తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటు వేయండి. అమ్మని చెప్పి వేపించండి. చేయండి.
చేయాలా మరి ఉండండి. బాగున్నారమ్మా? సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా? ఏమా తప్పకుండా సార్ చేయాలా, మర్చిపోద్దండి. బాగున్నారా? బాగున్నా. అంతా మీ ఇంట్లో బాగున్నారు కదా? ఎక్కడ బాగున్నారా? అందరూ బాగా సపోర్ట్ చేయాలి సార్. అందరూ బాగున్నారు కదా? తప్పకుండా సైకిల్ చేయండి. మర్చిపోద్దు.
పింఛను పోతే రావేసాను సార్ బాగాలేదని చెప్తే అమ్మ ఉన్నప్పుడు అలా
పెన్షనా? ఇది డాక్టర్ సర్టిఫికేట్ కావాలా, అది మనం పెట్టిద్దాంలే. రేపు పొద్దున్న రాగానే దగ్గరుండి పెన్షన్ పెట్టించి నీకు స్థలం ఇల్లు చేపిస్తాము. కొద్దిగా రెండు నెలలు ఓపిక పట్టండి.
ఇది కట్టే అప్పటి నుంచి అమ్మ చెప్తాను నుంచి మాకేం రాలేదు మేడం.
లేదన్నా ఈసారి తప్పకుండా జరుగుతుందిలే. కొద్దిగా ఓపిక పట్టండి.
అప్పటి నుంచి అమ్మ ఉంది.
డెబ్బై వేలు మాకే రాదు కదమ్మా.
అదే కదా
ఏం చేయాలి చూడమ్మా, మా కర్మ చూడు.
లేమ్మా,
మరి మీకు బిల్లు ఎట్లా వచ్చింది?
ఏమి చెప్పాలో మిమ్మల్ని ఇంటి మీద వచ్చి కొడతారు కరెంట్ వాళ్ళు.
అట్లా వచ్చింది మేడం. దానివల్ల పెన్షన్ కూడా రాకుండా ఇప్పుడు
లెక్క కూడా రాలేదు.
డబ్బులు కట్టకుంటే కనెక్షన్లు తీసేస్తున్నారు మేడం.
ఫార్టీ థౌసండ్
ఎస్సీలు కదా, ఎస్సీలకి బిల్లు ఎట్లా వచ్చింది? అది కూడా డెబ్బై వేల బిల్లు ఈ కొట్టానికి.
అది అడిగి అడిగి కొత్తంది మాకు పిల్ల పిల్ల తరములు మాకు రెండు మూడు రెండేళ్ళు వచ్చి.
ఇప్పుడు ఫార్టీ థౌసండ్ వచ్చేది.
ఇది డబ్బులు మీకు ఇవ్వకుండా నొక్కేనానికి చేసే పని ఇది.
ఆడికి పోయామంటే allagadda పోయినామా, వాళ్ళు ఏం చెప్పలేదా? ఈడికి పోయంటే ఏమో ఆ సరుకు ఎంఆర్ఓ కాడికి ఆడలేదా? ఆ కరెంట్ ఆఫీస్ ఆయన కాడికి పోతే ఊరు పట్టించుకోలే మమ్మల్ని.
ఎస్సీలకి డెబ్బై వేలు బిల్లు, కరెంటు బిల్లు ఇచ్చిన దుర్మార్గమైన ప్రభుత్వం ఇది.
నా నా మనవాడు మేము ఏడేళ్ళ పిల్లాడికి బియ్యం కార్డు మొన్న మొన్న వేసిన బియ్యం ఇద్దరు పిల్లలకు ఏడేళ్ళు అవుతుంది బియ్యం వేయలే వాళ్ళు.
ఇది నువ్వు కట్టద్దు, కట్టినావా?
కట్టలే, నేను కట్టనన్నా, నేను నేను కట్టనే కట్టను, పావలు కట్టను.
అదే కట్టద్దు, వస్తుంది.
మీకు
ఏమి బిల్డింగ్ ఇచ్చి ఏమైనా గొప్పగా మిమ్మల్ని ఏమైనా చూసుకున్నారా?
చూసుకులే.